BKPLD న్యూస్కి స్వాగతం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా రేపు ఉదయం పది గంటలకు శ్రీ సాయి సీతారామ కళ్యాణ మండపం, కామేపల్లి రోడ్డు, కొండపిలో రాష్ట్ర మాజీ మంత్రివర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పిఎస్ సభ్యులు, కొండపి నియోజకవర్గ ఇన్ఛార్జ్ వర్యులు డాక్టర్ ఆదిమూలపు సురేష్ ఆధ్వర్యంలో కొండపి నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం జరుగును. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు మరియు దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, జిల్లా పరిషత్ chairperson Buchepalli Venkayamma, YSRCP youth working president Byreddy Siddhartha Reddy, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సింగారెడ్డి సతీష్ రెడ్డి, మాజీ మంత్రివర్యులు మరియు ఉమ్మడి ప్రకాశం జిల్లా రీజనల్ కోఆర్డినేటర్ కారుమూరి వెంకట నాగేశ్వరరావు, మాజీ మంత్రివర్యులు డాక్టర్ చెల్లుబోయిన అనిల్ కుమార్ యాదవ్, మాజీ మంత్రివర్యులు ఆర్కే రోజా సెల్వమణి, మాజీ మంత్రివర్యులు మేరుగ నాగార్జున, ఒంగోలు వైఎస్ఆర్సీపీ పార్లమెంటు పరిశీలకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి, ఉమ్మడి ప్రకాశం జిల్లా ఎమ్మెల్సీ తూమాటి మాధవరావు, మాజీ P D C C bank chairman doctor Madasi Venkaiah. కావున ఈ కార్యక్రమానికి కొండపి నియోజకవర్గంలోని మండల పార్టీ అధ్యక్షులు, సర్పంచులు, ఎంపీపీలు, జడ్పీటీసీ సభ్యులు, ఎంపీటీసీ సభ్యులు, వార్డు మెంబర్లు, అనుబంధ విభాగాల నాయకులు, గ్రామ పార్టీ నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు మరియు కార్యకర్తలు అందరూ భారీ స్థాయిలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము.